జంప్. కుక్క ఏడుందిరా అది? తలుపు పెట్టిన అన్ని దాంట్లో అడ్డం, తలుపులున్నాయి అడ్డం. అంత పెద్ద కుక్క ఏమన్నదా కూడా పందిల్ని పడుతుందా?
పట్టింది. నేను నిన్న వచ్చినప్పుడు సుండు ఉండదేమో అనుకున్నా, గొప్ప ఉంటుందేమో అనుకున్నా.
అంటే ఈ కుక్క ఒకటే పట్టిందా, ఇంకా కుక్కలు ఉండేనా?
అన్నీ పట్టింది.
ఆ పందిని ఎట్లా అమ్ముకున్నారా లేదా తిన్నారా అందరూ కలిసి దావత్ చేసుకుని?
నాలుగు పందులు మేమే తిన్నాం.
నాలుగు పందులు పెద్దవా చిన్నవా?
అన్నీ
అరే అడవి కుక్కలకు ఉంది కదరా, ఏం గాయాలు గేయాలు అయినట్టుండే దానికి మొత్తం.
అడవి కాల్చిండ్రు
కా ఎందుకు
నా కొడుకులకు గుర్తుంది.
ఇవేంద్ర అట్లయినా కాటలు?
కాల్చిండ్రు, వాతలు పెట్టిండ్రు, మనుషుల కట్టెరా పొట్టకు.
దీనిలో కూడా పోయిడతారా వాతలు?
ఇంకా వేరే దీనికంటే పెద్ద కుక్కలు ఉన్నాయి. ఇంత ఇంత ఒకటొకటి ఇంత ఉంటాయి, బొక్కి ఉంటాయి, పురా ముద్దేలు ఉంటాయి చూడు, యూట్యూబ్లో రావా అవే కుక్కలు.
అవి మస్తు ఉరుకుతాయి అవి కుక్కలు. అవు
ఇదేమంటే తను చిన్న ఉంది, ఇది ఇంకా పిల్ల.
ఇది ఎవరిది తిరిగే కుక్కనా లేదంటే ఎవరిదైనా ఎత్తుకొచ్చిన?
అదే కర్ణాటక కొడుకులు అవి. ఇవన్నీ సాక్కుని ఉంటారు ఆ కొడుకులు, ఒక్కొంది ఒక్కొంది ఇంట్లో పెట్టుకుని ఉంటారు.
అవు కదా, సేమ్ అట్లనే ఉంది కుక్క ఇది.
ఇంకా అన్నీ షికారు పోయేటప్పుడు అన్నీ బుల్లర్లు వేసుకుని పోతారు. ఎన్ని వన్ ఇయర్ ఆ కొడుకులు అని చూడబట్టి మేము ఆపుదాం ఆపుదాం అనుకుంటే ఇంకా మొన్న నైట్ పోయి ఆపినాం, అయిపోయా.
ఏడుంటారా కొడుకులు? అంటే కొడుకులు బండిలు తీసుకుని అట్లా కుక్కలు తీసుకుని వస్తారు పట్టుకొని. ఇంకే ఏమన్నారా మీ ఎవరు?
ఎవరు ఏమన్నారు ఇంకా పోకో, కానీ ఇంకొక రోజు మేమే పట్టినాం ఇంట్లో బెదిరించి కుక్కలు పట్టుకుందామని. ఇంకా వన్ ఇయర్ నుంచి చేసేటే మొన్న దొరికిండ్రు. ఇంకా స్పీడ్ పోయి ఆపినాం. ఇంకా మొన్న మా కుక్కలు ఇవే కుక్కలు చేనులలో రెండు మూడు మేకల్ని చంపినాయి అని అవి బెదిరించినాం. ఇంకా మాట్లాడుకుంటూ మాట్లాడుకు కుక్కలు అన్నీ ఇప్పినాం, అయిపోయా.
ఎన్ని కుక్కలు ఉన్నాయి వాళ్ళ దగ్గర?
బాగానే ఇరవై లేకుండే
పెద్ద పెద్దగా ఉన్నాయి అవి?
ఒక్కటి ఇరవై వేలు అంట, ఇరవై వేలు పదిహేను వేలు. నాలుగు కుక్కలు ఇప్పినారు కొడుకులు మా దోస్తులు. ఇది అదంత కదే దుంకింది, దీన్ని కట్టేసలేరు.
ఇదా?
అదంతా కదే దుంకింది బండ్లకి వెళ్ళి డైరెక్ట్. ఎక్కడ తీసుకొని వచ్చినాం. వేరేవాడు తీసుకుని దీన్ని, వాడు వల్లరా అని నేను తీసుకుంటా. ఇవి అయినా మేము పిలిస్తే కూడా రా వస్తా రాకుండా అక్కడిక్కడ ఉరకలే కదా, ఉరకనే కానీ రాలేదు కదా, ఏం లేదు.
కోళ్ళతో వీళ్ళు. అవు.
షాప్ తాడు పట్టుకుని మనకు షాప్ వస్తాయి.
అరే ఇంత గలీజ్గానే ఏందిరా కుక్క, ఎంత మంచిగా ఉంటున్నాయి కుక్క ఇది. తెల్లని వస్తున్నట్టున్నాయి కదా దీనికి.
మొత్తం కుక్క మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇంకేమో
బెదిరికుంటుందేమో ఇది,
ఆ కర్రేది వస్తే వస్తుంది.
చెప్పకుండా వస్తుందా ఊక వస్తుందా?
ఆ కర్రేది వచ్చాను అనుకో, ఇది పిలవకుండా కూడా వస్తుంది.
ఇదా ఎట్లా తీసుకొస్తారో? ఇది బంద్ ఉంది కదా.
ఎగురుతుంది అత్తల నుంచి ఇత్తలకి కట్టేసింతో వచ్చా కూడా పోయేది తెలుసా. నిన్న తెలుసా, మొన్న నైట్ కట్టేసి నిన్న ఈ టైంకి ఇడిచిన అప్పుడు పోసింది ఇచ్చా.
మరి తొందరగా లేచి తిప్పాలిరా, అట్లా పెట్టరాదు వానికి. ఏడు గంటలకు లేవాలి, ఒక గంట సేపు తిప్పినానుకో ఎనిమిది దాకా మస్తు అయిపోతుంది.
మంచి పొద్దున్న లేవాలమ్మా తొందరగా.
నువ్వు మంచి కుక్క మంచి మెయింటైన్ చేస్తే మంచిగా అయితే కుక్క ఇది.
ఎక్కువ తిండి పెట్టరాదు తెలుసా దీన్ని, లాం చేయరాదు.
ఇది బక్క కుక్క ఇట్లే ఉంటుంది కుక్కలు. మన కుక్కనే బెదిరికుంటుందా కుక్క ఇది? బెదిరికుంటుందా?
దొరుకుతుందా?
మనోడు ఎందుకు కొడుతున్నావు? నడు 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 దా కమ్ here.
ఇంకా ముందరికి
దానికి బాత్రూమ్ వస్తుందేమోరా.
ఇప్పుడు పోసి వచ్చా రాత్రికి బయటికి వస్తే తప్ప వస్తుంది.
ఇది కూడా బయటికి తెస్తేనే పోతుంది, బయట ఇది మందు బాటిల్
దానికి వెనక ఏమైనట్టుంది కుక్క.
ఏమైంది? ఇదా నన్నే కొడుతుంది పట్టుకుంటే
అది కుక్కల దాంట్లో తరమాడరు నాయన, వేరే దాంట్లో ఆడ ఉన్న దాంట్లో
అది పిల్లల తల్లి లేదా?
దాన్ని తరమలే కదా,
పిల్లలు దొరుకుతారు కూడా తెలుసు.
తన్మలే అది చచ్చి చచ్చిపోతుంది.
మొత్తం ఐదు ఐదు బతికే ఉన్నాయి ఇంకా.
మగవే ఉన్నాయి కదా అన్నీ.
ఇతనే సరే ఇంకా దీనికన్నా పెద్దగా ఉన్నాయి కుక్కలు.
ఇవి ఇంకా పెద్దగా ఉన్నాయి
దీనికన్నా ఆ బ్లాక్ దానికన్నా
దానికంటే.
అది
ఏయ్
కుక్క ఏమన్నదా ఇది?
అది ఉరుకుతలేదు.
దగ్గరికి రానిస్తుంది కుక్క అది. ఎవరైనా అంటే కుక్క బందావస్తుందిరా కుక్క.
మంచిది చూడాలి.
అడవి కోతేనా? అడవి కోతే పట్టుకుని ఉంటారా ఇటు సార్ అట్లే?
పట్టుకున్నా లేవు ఆ కుక్కల్లా కాదు, ఇవి డైరెక్ట్ పోతాయి. గబ్బు లేస్తే తొందరగా.
నిన్ను పట్టుకుని ఉరుకులాడాలా ఎక్కడ అంటే అక్కడ?
వస్తాయి, ఎక్కడ పోతే అక్కడ వస్తాయి.
ఓయ్
ఇప్పుడు చూడు అసలు ఎట్లా దొక్కుతుంది.
సరే ఆ కుక్కలు ఏ దగ్గరనా దూరం ఉన్నాయి పెద్దవి?
అక్కడ ఉన్నాయి రోడ్డు మీద ఒకటి ఉంది, ఒకటి అక్కడ వేరే గల్లీలో ఉంది.
అవి నల్ల దానికన్నా పెద్దగా ఉన్నాయా?
అవి మూడు సేమ్ ఉన్నాయి అయితే. రెండు వైట్ ఉన్నాయి, ఒకటి ఇట్లే పోలీస్ కుక్కలు అట్లా వస్తాయి, చాక్లెట్ కలర్ బ్లాక్. దా ఇక్కడ మా ఆగు దా ఇల్లు చాలు ఇంకా తిరిగేది
వేసేసి అయిపోయిందని కింద మంచిగా అనుకుంటారు. మనకి చలి పెడుతుంది కదా రాత్రి.
వేసేసిందంటే
మంచిగా దులిపి
ఇంత పెద్ద ఉంది.
సాల్ మస్తు అయిపోతుంది.